ప్రభుత్వ ఆసుపత్రులను దేశంలోనే బెస్ట్గా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. వైద్యారోగ్య శాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం వైద్యాధికారులకు పలు సూచనలు చేశారు. వైద్యారోగ్య శాఖలో ఉత్తమ విధానాలు అమలు చేయాలని ఆదేశించారు. నకిలీ సదరం సర్టిఫికెట్లపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యారోగ్య శాఖలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అమలు చేసిన ఉత్తమ విధానాలను మళ్లీ ప్రవేశపెట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ప్రభుత్వం తరపున యాప్ రూపొందించి హెల్త్ కార్డు ద్వారా ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన వ్యక్తికి సంబంధించిన వివరాలు పొందుపరచాలన్నారు. సదరు ఆసుపత్రి రోగికి అందించే వైద్య సేవలు, ఎక్విప్మెంట్, మందుల వివరాలు కూడా ఉండాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిశుభ్రత తప్పనిసరిగా పాటించాలని, రోగులకు శుభ్రమైన బెడ్షీట్లు అందించాలన్నారు. ప్రతి నియోజకవర్గంలో పీపీపీ విధానంలో ఆసుపత్రి ఏర్పాటు చేస్తామని, ఆ ఆసుపత్రులకు ప్రభుత్వమే స్థలం అందిస్తుందన్నారు. ప్రభుత్వ పీపీపీ ఆసుపత్రులను ఒకే గొడుగు కిందకు తీసుకొస్తామన్నారు. నకిలీ సదరం సర్టిఫికెట్లపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫేక్ సదరం ధ్రువపత్రాలపై పూర్తిగా సమాచారం సేకరించాలన్నారు. పంచాయతీరాజ్ శాఖతో సమన్వయం చేసుకుంటూ ఫేక్ సదరం సర్టిఫికెట్లు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఉద్దానంలాగే ఇప్పుడు మరికొన్ని ప్రాంతాల్లో కిడ్నీ సమస్యలు తలెత్తుతున్నాయని ముఖ్యమంత్రి ఆందోళన వ్యక్తం చేశారు. సమస్యను అరికట్టేందుకు రాష్ట్రంలో కిడ్నీ బాధితులు ఎంతమంది ఉన్నారో మండలాల వారీగా వివరాలు సేకరించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కిడ్నీ సమస్య కారణాలపై అధ్యయనం చేయాలన్నారు. కిడ్నీ వ్యాధులు అధికంగా ఉన్న ప్రాంతాల్లో అందుబాటులో ఉన్న నీటి సదుపాయంపైన లోతైన అధ్యయనం చేయాలని సూచించారు. క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సీఎం సూచించారు. రాష్ట్రంలో టీబీ రోగులు ఎంతమంది ఉన్నారో సమగ్ర అధ్యయనం చేసి వారికి మందులు అందించాలన్నారు. పేదలకు అందుబాటులో ఉండేలా సిటీ స్కాన్ సర్వీసెస్ను అన్ని జిల్లా కేంద్ర ఆసుపత్రుల్లో ఏర్పాటు చేయాలని చంద్రబాబు సూచించారు. ఆసుపత్రుల్లో ప్రసవం తర్వాత శిశువుల మిస్సింగ్ కేసులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. మిస్సింగ్ కేసులు వస్తే అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎన్టీఆర్ బేబీ కిట్స్ను మళ్లీ తల్లులకు అందించాలన్నారు. రాష్ట్రంలో ఎక్కడా డోలీ మూతలు కనిపించకూడదన్న సీఎం ఫీడర్ అంబులెన్స్ల ద్వారా రోగులను తరలించాలన్నారు. ఫీడర్ అంబులెన్స్లు వెళ్లగలిగినా సాధ్యం కాదని నిర్లక్ష్యం వహిస్తే నేరుగా తానే ఆ ప్రాంతాన్ని సందర్శిస్తానన్నారు. ప్రతి పాఠశాలలో పిల్లలకు కంటి పరీక్షలు చేసిన తర్వాత ఏం చర్యలు తీసుకున్నారో రిపోర్ట్ చేయాలని సీఎం నిర్దేశించారు. టెలిమెడిసిన్కు గతంలో వరల్డ్ బ్యాంక్ నుంచి రెండు వేల మూడు వందల కోట్లు నిధులు తీసుకొచ్చామన్నారు. కార్పొరేట్ లెవెల్లో సేవలు అందించాలని, గ్రామాల్లో ఉండే వారికి టెలిమెడిసిన్ ద్వారా ఉత్తమ డాక్టర్లతో అందించాలని నిర్ణయించినట్లు తెలిపారు. కానీ దాన్ని గత ప్రభుత్వం సరిగా అమలు చేయలేదని విమర్శించారు. టెలిమెడిసిన్పై ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న ఉత్తమ విధానాలు అధ్యయనం చేసి రాష్ట్రంలో అమలు చేసేలా ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.